నా పేరు సాకే రమేష్ బాబు, పెన్నహోబిలం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈ రోజున కాల సముద్రం నైన్టీన్ ఎయిటీ eight batch సంబంధించిన
Eighty eight helping hands
పూర్వ విద్యార్థులు
పూర్వ విద్యార్థులు హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దాదాపు
అసోసియేషన్
two thousand nineteen నుంచి
అరవై మంది దాకా వివిధ రంగాల్లో ఉద్యోగాలు చేసుకుంటూ ఈ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
ఇప్పుడు సాధు జంతువుల్లో అడవి జంతువు నాటినట్టుంది ఇదంతా.
అందులో భాగంగా ఈ రోజున పెన్నహోబిలం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పరిసర ప్రాంతాల్లో చెట్లు నాటే కార్యక్రమాన్ని ఈరోజు చేశారు.
వేరే చూడు, వేరే రకం.
మీ ఆధ్వర్యం.
ఇందులో భాగంగా దాదాపు రెండు వందల యాభై చెట్లు నాటే కార్యక్రమాన్ని ఈరోజు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కూడా వారిని అభినందిస్తున్నాను. తర్వాత మంచి పెన్నోలు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పరిసర ప్రాంతాలు కూడా అన్ని చెట్లతో ఉండడం వల్ల చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. వీళ్ళు ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టినందువల్ల వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు.
చాలా మంచి కార్యక్రమాన్ని నిర్వహించారు ఈరోజు.